సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. తండ్రి ఆస్తి ఎవరికి వస్తుందనే విషయం కూడా పేర్కొనింది. భారతదేశంలో హిందూ వారసత్వ చట్టం ప్రకారం కుమార్తెల హక్కులు అనేవి కూడా 2005 సవరణ తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎంత అనేది కూడా ఇక్కడైతే పేర్కొనింది. వాటిలో ముఖ్యంగా చూస్తే పూర్వీకుల ఆస్తి 2005 సవరణ తర్వాత హిందూ కుమార్తెలు కూడా కుమారులతో సమానంగా పూర్వీకుల ఆస్తిలో హక్కులైతే పొందుతారు. పూర్వీకుల ఆస్తి అనగా 4 తరాల నుంచి వంశపారపర్యంగా వచ్చిన ఆస్తి అనమాట. ఒక కుమార్తెకు ఆస్తిలో భాగం, లాభాలు, నిర్వహణ హక్కు కూడా కలిగి ఉంటుంది. ఈ హక్కు జన్మ హక్కుగా పరిగణించబడుతుంది. తండ్రి జీవించి ఉన్నా మరణించిపోయినా పూర్వీకుల ఆస్తి విభజించినంత వరకు కుమార్తెకు హక్కు అయితే ఉంటుందన్నమాట. ఇక వివాహిత కుమార్తె హక్కు, మ్యారీడ్ డాటర్స్ రైట్స్ అనేవి. ఇక వివాహిత కుమార్తె అయినప్పటికీ, వివాహం అయినప్పటికీ కూడా కుమార్తెకు తండ్రి పూర్వీకుల ఆస్తిపై హక్కు ఉంటుంది. ఆమె వివాహం ఆస్తి హక్కుపై ప్రభావం అనేది చూపించదు. అయితే తండ్రి 2005 సవరణకు ముందే మరణించి ఉంటే కొన్ని కేసుల్లో ఆమెకి హక్కు అనేది ఉండకపోవచ్చు అనమాట. ఇక సొంతంగా సంపాదించుకున్న ఆస్తిలో చూస్తే తండ్రి స్వయంగా సంపాదించిన ఆస్తిపై కుమార్తెకు హక్కు తండ్రి వీలునామా రాసి ఉండక మాత్రమే ఉంటుందని, వీలునామా రాసి ఉంటేనే ఉంటుందని కూడా తెలుపుతున్నారు. తండ్రి తన సొంత ఆస్తిని ఎవరికైనా వీలునామా ద్వారా రాయవచ్చు. కూతురు కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు. తండ్రి వీలునామా లేకుండా మరణిస్తే ఆస్తి హిందూ వారసత్వ చట్ట ప్రకారం క్లాస్ 1 వారసులకు సమానంగా వెళ్తుంది. ఇక జన్మ హక్కు లేని పరిస్థితులు, సొంతంగా సంపాదించిన కానీ వంశపారపర్యంగా పంపబడిన ఆస్తిపై జన్మ హక్కు ఉండదు. తండ్రి ఆస్తిని ఇతరులకు బహుమతిగా ఇవ్వడానికి కుమార్తెలు సవాల్ చేయలేరు, ఇది చట్టబద్ధంగా జరగనట్లయితే. ఇక వీలునామా ఎస్టేట్, వీలునామా ద్వారా తండ్రి తన ఆస్తిని తన ఇష్టమైన వారసులకైతే ఇవ్వచ్చు. వీలునామాలో కుమార్తె పేరుంటే ఆమెకు హక్కు ఉంటుంది, లేకుంటే అది ఆమెకు ఇవ్వనట్టే అవుతుంది. వీలునామా లేకపోతే ఆస్తి చట్టపరంగా వివిధ క్లాస్ 1 వారసుల మధ్య సమానంగా పంచబడుతుంది. ఇక బహుమతులు, విరాళాలు, తండ్రి తన జీవిత కాలంలో తన సొంత ఆస్తిని బహుమతిగా ఇచ్చే అధికారం కలిగి ఉన్నారు. ఈ బహుమతులు ఏ వ్యక్తికైనా కుమార్తె, కుమారుడు, భార్య లేదా ఇతరులు ఇవ్వవచ్చు. ఇది పూర్తిగా తండ్రి నిబంధనలపై ఆధారపడి ఉంటుంది. ఇక కోర్టు కేసులు, చట్టపరమైన రక్షణ కూడా. ఒక కుమార్తె తన హక్కులు దక్కకపోతే ఆమె కోర్టును ఆశ్రయించవచ్చు. పూర్వీకుల ఆస్తిపై ఆమె హక్కును నిర్ధారించేందుకు సివిల్ కోర్టులో పిటిషన్ సూట్ చేయవచ్చు. సరైన రికార్డులు, పత్రాలు ఉంటే న్యాయంగా ఆస్తిలో హక్కు పొందడం సాధ్యం. ఇంకా మనకి ఈ ఆస్తి హక్కుపై వివరాలు అనేవి ఉన్నాయి.